యాకోబు రాసిన పత్రిక ఇక్కడేనండి. యాకోబు గారు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం. యాకోబు గారు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం. అవును, వినియోగించుటకొరకై దురుద్దేశంతో అడుగుదురు గనుక మీకేమీయూ దొరుకుటలేదు. దేవుని స్తోత్రం చెప్పండి. దయచేసి ఈ మాట జాగ్రత్తగా ఆలోచించండి. యాకోబు గారు అపోస్తలుల అగ్రగణ్యుడు అని చెప్తున్న మాట ఏంటంటే 3వ వచనం మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగపరచుటకై దురుద్దేశముతో అడుగుచున్నారు ఏమండి అని చెప్పారండి. అసలు ఏంటి అడగడం అంటే దాని గురించి మాట్లాడుతున్నారు. 2వ వచనం చూడండి. మీరు ఆశించుతున్నారు కానీ మీకు దొరుకుటలేదు. నరహత్య చేయుదురు, మత్సరపడుదురు కానీ సంపాదించుకొనలేరు. పోట్లాడుదురు, యుద్ధములు చేయుదురు కానీ దేవుణ్ణి అడగనందున మీకేమీ దొరకదు అన్నారండి. ఏదైనా ప్రియ దేవుని పిల్లలారా, సమస్య అయినా సమాధానమైన పోరాటము నీ నోరు నీకు సంపాదించి పెట్టదు. ఇది చేస్తే ఇది సమస్య నెరవేరుతుందని నువ్వు అనుకుంటావు, అది నీ పరిమితమైన ఆలోచనే తప్ప శాశ్వతమైన పరిష్కారం రాదు. చూసారా, ఆయన ఏమన్నాడంటే హత్య చేయుదురు, నరహత్య చేయుదురు, ఏమి సంపాదించుకోలేరు. మరి ఏంటి సంపాదించుకోవాలంటే ఏంది, మేము ఆశించింది దొరకాలంటే ఏం చేయాలి అని అంటే మీరు దేవుణ్ణి అడగాలని చెప్పారు కదా. ఏదైనా ప్రియ దేవుని పిల్లలారా, ప్రార్థన పూర్వకంగా ప్రారంభించే అలవాటు కనుక మనకు ఉంటుందా? చర్చి నేర్పిస్తుంది అది. రాగానే ప్రారంభ ప్రార్థన ఎందుకు చేస్తారు? అదేదో చేసుకోవడానికి కూడా ఏదైనా అది ఎంత క్లిష్టమైనదైనా ప్రార్థన పూర్వకంగా ముందుకెళ్ళాలి అని మెసేజ్ అది నీకు. మన జీవితంలో ప్రాక్టికల్గా పాటించాం, ఏదో అనవాయితీగా చూసుకుంటూ పోతామే తప్ప అంతేనండి. ఏదైనా ఇప్పుడు పాటలు అయిపోయాయి, ప్రార్థన ఎందుకు చేశారు? వాక్యం స్టార్ట్ అవుతుంది, ప్రార్థన ఎందుకు చేశారు? ఒకసారి గమనిస్తున్నారు మీరు? ఇది ప్రాక్టికల్గా నీకు చాలా విషయాలు నేర్పిస్తుంది. అంత పెద్దగా మనం ఆలోచించట్లేదు కనుకనే ప్రతిదీ ఆచారము, ఇది నాకు పనికి రాదు, నేనేదో చాలా అప్డేట్ అని ముసుగులో వీటన్ని కొట్టేసుకుంటూ చాలా దిగజారిపోతున్నావు అని అర్థం కదండి. దేవుణ్ణి అడగాలి. మళ్ళీ దేవుణ్ణి అడగడంలో కూడా ఏమని ప్రార్థన చేస్తున్నావు ఆలోచించు. నేను ప్రార్థన చేస్తున్నానండి, చాలా ప్రార్థన చేస్తున్నాను, దివారాత్రములు ప్రార్థన చేస్తున్నాను, చాలా ప్రార్థన చేస్తున్నాను, కన్నీరు గారుస్తున్నాను అని నువ్వంటే దానికి ఆన్సర్ ఇచ్చాడు ఆయన, నీ ప్రార్థనలో దురుద్దేశం ఉందన్నాడు.
అవునా? నిజమే అనిపిస్తుందండి. మన ప్రార్థన దురుద్దేశం ఉంది. ప్రార్థన అంటేనే వినయంగా నువ్వు అడగక ముందుకే నీ మనోభావాలను ఎరిగిన వాడు దేవుడు. గౌరవించని చెప్తాను, ఎందుకంటే నన్ను కూడా ఏదో ఒక రోజున గౌరవిస్తావని. నన్ను మాత్రమే గౌరవించండి నేనే అనే తత్వాన్ని నేర్పాను అనుకోండి, నువ్వు వేసిన విత్తనం మరలా వేయాల్సి వస్తుంది, తినాల్సి వస్తుంది. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మీరు జ్ఞాపకం పెట్టుకోండి, ఇతరులతోటి మీరు స్నేహంగా ఉండండి, తప్పులేదు. ఇతరులతోటి మీరు ప్రేమగా ఉండండి, తప్పులేదు. కానీ అది లోక సంబంధంగా వ్యాపార నిమిత్తమో ఏదో అవసరం నిమిత్తమో ఉండకండి. అది ఎప్పుడు దేవుడు క్షమించడు. ఒకరి మీద కోపంతో ఇంకొకరికి స్నేహంగా మారకు, ఒకరి మీద ప్రేమతోటి ఇంకొకరికి మరీ ప్రేమగా మారకు, తప్పు. ఈ సమయం ఇది కరెక్ట్ కాదు, ఇది దేవుడు మెచ్చడు. మీరు ఎవరినైనా ప్రేమించండి, ఎవరితోనైనా మీరు స్నేహంగా ఉండండి, ఎవరితోటైనా వందనాలు చెప్పండి, ఎవరితోనైనా మీరు కలవండి. కానీ దానికి బేస్ ఏంటి? దేవుని వాక్యం. నేను చెప్పండి, ఈ సంఘంలో ఇది బాగా జరుగుతుంది. మీరిద్దరు ప్రేమగా ఉండడానికి కారణం చెప్పు, దేవుని వాక్యమేనా? మరొక వ్యక్తి పైన మీకున్న కుట్రనా? మరో వ్యక్తిపై మీకున్న ద్వేషమా? చెప్పు. ఇదైతే నిలబడదండి, చెప్తున్నా కదా. కడపటి స్థితి మొదటి స్థితి కంటే డేంజర్ అవుతుంది. Be careful. ఓకేనా ప్రియ దేవుని పిల్లలారా, ఈ సంగతులు మీరు మర్చిపోకూడదు, బాగా జ్ఞాపకం పెట్టుకోండి, మంచిది మన ఆత్మీయతకు. అలాగేనండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం అండి. కొత్త నిబంధన గ్రంథంలో ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 17వ వచనంలో
కొందరు అసూయ చేతను, కలహబుద్ధి చేతను, మరికొందరు మంచి బుద్ధి చేతను క్రీస్తును ప్రకటించుచున్నారు.
అసూయ చేతను, మరికొందరు మంచి బుద్ధి చేతను క్రీస్తులో ప్రకటించుచున్నారు.
వారైతే నా బంధకములతో కూడా నాకు శ్రమతోడు చేయవలెనని తలంచుకొని శుద్ధ మనసుతో కాక కక్షతో క్రీస్తును ప్రకటించుచున్నారు.
వారైతే నా బంధకములలో కూడా నాకు శ్రమ తోడు చేయవలనని తలంచుకొని శుద్ధ మనసుతో కాక కక్షతో. మరి ఇక్కడ సువార్తలో సరే అది వదిలేద్దాం, వాళ్ళు హేరోదు పిలాతు అనేది పౌలు గారు చెప్తున్నారు, సువార్త అంటేనే అన్నిటికంటే గొప్పది, విలువైనది, దానిని ప్రకటించు వారి పాదములు సుందరములు, అది చాలా ఉన్నతమైనది, మహోన్నతమైనదని చాలా గొప్ప వాల్యూ ఇచ్చిందండి దేవుని సువార్తకు, దేవుని మాటలకు, దేవుని పనికి. దీన్ని కూడా కక్షతో చేయడం ఏంటి చెప్పు? దీన్ని కూడా కక్షతోనా? పౌలు గారు అంటున్నారు, అయ్యో వాళ్ళు నాకు శ్రమ కలిగించాలనని, నన్ను డామినేట్ చేయాలని, నీకంటే మేము బాగా చేస్తున్నాం ఇదిగో అని చెయ్యడానికానండి సువార్త చేయడం. ఏ బాధ్యతతోటి చేయలేవా? క్రైస్తవుడైనందుకే నీ బాధ్యత, బాధ్యతతో చేయి. ఏ ఒకరి వ్యక్తి మీద ఎమోషన్లతో చేసేది నిలవదు బిడ్డ. నేను సువార్త చేశాను కదా అనుకుంటావు, నేను ప్రార్థన చేశాను కదా అనుకుంటావు, ఆ ప్రార్థనలో దురుద్దేశం ఉన్నట్టుగానే నీ సువార్తలో కూడా దురుద్దేశం ఉందంటాడు ఆయన.
నువ్వు సువార్త చేయి, నువ్వు ఒక ఛార్జ్ తీసుకో, బాధ్యత తీసుకో, ఈ ప్రజలను మంచి వైపు నడిపించడానికి, వీరిలో మంచి ఉన్నతమైన భావాలు కలిగించి నా దేవుని వైపు తిప్పడానికి, వీరి హృదయాలను దైవం వైపు తిప్పడానికి అనే ఉద్దేశంతో చేయి. నువ్వు విమర్శలు ఎదుర్కొన్నా, మరలా చెప్తున్నాను, నువ్వు అవమానాలు ఎదుర్కొన్నా నీలాంటి వారే దేవునికి కావాలి. అంతే కదా. సౌలు మీద ఆయనకు పక్షపాతం లేదు, దావీదు మీద అంత ప్రేమ లేదు. తన ప్రజలు నడిపించేవాడు కావాలని వెతుకుతున్నాడు. అది నువ్వా నేనా ఇంకెవరా? నా ప్రజలను మంచి వైపు నడిపించేవారు కావాలనే దేవుడు ఆకాశమందు నుండి పెద్ద కళ్ళు పెట్టుకొని చూస్తున్నాడు. నా ప్రజలు అమాయకులు, వారికి తెలియదండి. చేసిన వాన్నేమో నువ్వు నా కొరకు చేయలేదు, నువ్వు అక్రమం చేసావు అన్నాడు. చెయ్యని వాన్నేమో నువ్వు నా కోసమే చేసావు బిడ్డ, నీలాంటి వాడేరా నిత్య జీవానికి రావాలని కోరుకుంటున్నాడు. ఆలోచించండి, యేసు ప్రభు జడ్జిమెంట్ ఎలా ఉంటుందో, ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. యేసు ప్రభు సైకాలజీ ఎలా ఉందో. కాబట్టి మనం చేసేది ఏదో వస్తుందని చేస్తే అది రాదండి. నువ్వు చేసేది యేసు మహిమ కొరకు చెయ్యి, నువ్వు చేసేది సంఘ క్షేమం కొరకు చెయ్యి, నువ్వు చేసేది సువార్త వ్యాప్తి కొరకు చెయ్యి. ఆయనే లెక్క కడతాడు దాన్ని. నువ్వు నా కోసమే చేసావని ఆయనే దాని లోపం చూస్తాడు. నువ్వు నా కోసం చేయలేదు బిడ్డ, నీవు చేసిన ఉద్దేశం వేరు అన్నాడు ఆయన. ఆయనను మనం అబద్ధికుని చేయలేం కదండి. నేను నిన్ను అబద్ధికురాలను అబద్ధికుని చేయగలను, నువ్వు నన్ను అబద్ధికురాలుగా అబద్ధికుడుగా చేయగలవు, కానీ ప్రభుని చేయలేం కదా. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఏం చేస్తున్నాం, ఎవరి కోసం చేస్తున్నాం, ఏది ప్రార్థన, ఏది పరిచర్య, ఏది బాధ్యత అనేది ఎప్పుడు లెక్కలకు తీసుకోండి, ఎప్పుడు లెక్కలు తీసుకోండి. యేసు ప్రభు జడ్జిమెంట్ మామూలు కాదు. ప్రతి విషయాన్ని కూడా ఆయన లెక్కలకు తీసుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా లెక్కిస్తాడు ఆయన, లెక్కిస్తారు ఆయన. కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, ఎమోషన్తో చేయకండి ఏది. అందుకే కొంతమంది మేధావులు అన్నారు ఒకే వాక్యాన్ని ఉద్దేశించి, యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 20వ వచనం. యాకోబు గారు రాసిన పత్రిక ముగిస్తానండి, అయిపోయింది. యాకోబు గారు రాసిన పత్రిక 1వ అధ్యాయం 20వ వచనం అండి. 1వ అధ్యాయం 20వ వచనం.
ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు.
ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఓకేనండి, ఈ మాట మీకు అర్థమైందా? అర్థం కావాలి. కోపం అంటే ఇక్కడ ఎమోషనల్ అని అర్థం. అందుకే ఈ మాట చదివిన ఒక ప్రొఫెసర్ ఒక మాట రాశారండి. ఏమనంటే, నువ్వు సంతోషంతో ఉన్నప్పుడు కానీ నువ్వు బాధలో ఉన్నప్పుడు కానీ నిర్ణయాలు చేయకన్నాడు. నువ్వు బాధగా ఉన్నప్పుడు కానీ నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు కానీ వాగ్దానాలు చేయకన్నాడు. ఎందుకంటే అది నెరవేర్చలేని వాగ్దానం అన్నాడు. అది నువ్వు పాటించలేని తీర్మానం అని చెప్పేశాడండి ఆయన. అవును, నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు ఈరోజు, బా నేను దేవుని కోసం బ్రతకాలి. కాదయ్యా, నీతోటి అది ఉట్టిదే, అది ఎమోషనల్.
అది ఎమోషన్ ద్వారా వచ్చింది. ఆ సంతోషం పోయింది అనుకోండి, ఉండదు కదండి. ఎప్పుడు జీవితం ఒక రకంగా ఉండదు కదా, తర్వాత ఉండదు దేవునిలో. నువ్వు చాలా బాధలుగా ఉన్నావు, ఇప్పటి నుంచి నేను దేవునిలో ఉంటా, ఇప్పటి నుంచి నేను ప్రభులో బ్రతుకుతా అని అనుకుంటావు నువ్వు. మళ్ళా దుఃఖానికి ఏ రోజుకు ఫుల్ స్టాప్ పడుతుంది. ఎందుకంటే ఈ రోజు దుఃఖం సాయంత్రం వరకు రేపు ఉండదు కదండి. ఆ తర్వాత మామూలే. ఇలా తీసుకునే నిర్ణయాలు, ఇలా చేసుకునే సమర్పణలు, ప్రార్థనలు అవి సరైనవి కావు. నీ కోపము దేవుని నీతిని నెరవేర్చదన్నాడు. ఏ రకంగా కావచ్చు, నేను ఇక్కడి నుంచి చూడ నిలబడతాను కాదయ్యా, దాని వెనుక ఒక వ్యక్తి టార్గెట్ ఉంది నీ మనసులో, అది నెరవేర్చలేవు కొంతవరకే. ఆ తర్వాత మరలా అంత మామూలు అయిపోతుంది. ఆ లోపు జరగాల్సిన నష్టం నీకు జరుగుతుంది, జరగాల్సిన నష్టం సువార్తకు జరుగుతుంది, జరగాల్సిన నష్టం దేవునికే జరుగుతుంది. గుర్తుపెట్టుకో, మనం పాపులుగా ప్రభు దగ్గరకు వచ్చాం. పరిశుద్ధులుగా మారకైనా పర్వాలేదు, దైవద్రోహులుగా మాత్రం మారకూడదు. అర్థమవుతుందా? బాగా జ్ఞాపకం పెట్టుకున్న మాటను రివెంజ్ చేసినండి. ఏమండి? రైట్ కాదు, నీ కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఎమోషన్లో నిర్ణయాలు తీసుకోకు, బాధలో నిర్ణయాలు తీసుకోకు, అది నెరవేర్చదయ్యా, దేవుని నీతిని నెరవేర్చదు అది. ఏమండి, క్రైస్తవుడైనందుకు, వాక్యం వింటున్నందుకు నీ గురుతర బాధ్యత అది. నేను దేవుని కోసం చెయ్యాలి అనే ఒక మంచి కమిట్మెంట్తో, వాక్యం మీద నమ్మకంతో యేసు జీవితాన్ని చూసి ఇన్స్పిరేషన్ అయ్యి నువ్వు తీసుకుంటే అది బాధ అయినా, కష్టమైనా, కన్నీళ్ళైనా, అవమానాలైనా, సంతోషమైనా, ప్రశంస అయినా, విమర్శ అయినా న్యూట్రల్గా ఉంటావు. లేదు, నువ్వు చేయాలనుకుంటున్న పరిచర్య ఒక వ్యక్తి మీద ఉన్న కోపం అంతే. ఎంతకాలం ఉంటుంది నీ కోపం చెప్పు? 3 నెలలు, 4 నెలలు, 6 నెలలు. ఆ తర్వాత ఏమైపోయింది? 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 జరగాల్సిన నష్టం జరుగుతుంది తర్వాత దానికి బాధ్యుడు ఎవరు చెప్పు? నువ్వు దేవుని పరిచర్య చేయడం తప్పు కాదు. నువ్వు దేవుని నీతిని నెరవేర్చాలనుకోవడం తప్పు కాదు. నేను దేవుని వాక్యాన్ని బోధిస్తాను అని చెప్పడం తప్పు కాదు. కానీ దేని ప్రకారం నీ టార్గెట్ ఎవరు, ఎందుకోసం, విషయం ఏంటి అసలు? ఇవన్నీ ప్రభు లెక్కలు తీసుకుంటాడు. ప్రభువా, నీ నామం నేను ప్రవచించాను ప్రభువా, అక్రమం చేశావురా అంటాడు ఆయన. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, అటెన్షన్గా ఉండండి. దేవుని వాక్యం అబద్ధం కాదు. యేసు మాట తప్పేవాడు కాదు. గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా మరిచిపోలేని ఆయన ఎవరికో ఆ బట్టలు ఇస్తే, ఎవరికో ఆ అన్నం పెడితే, ఎవరికో ఇస్తే నా కోసం చేసావు my dear son అన్నాడు. నా కొరకు ఆయన పేరు చెప్పి ఆయన పేరిట సభ పెట్టి వాక్యం చెప్తే ఛీ పోరా అన్నాడు. అర్థమవుతుందా మీకు? కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, వాక్య పరిధిలో ఏమ్మా వాక్యాన్ని ఉద్దేశించి ఎవరితోనైనా సరే మీరు ప్రేమగా ఉండండి. మీ శత్రుత్వాన్ని మిత్రుత్వంగా మార్చుకోండి. దానికి కారణం వాక్యమేనండి. మాకు యేసు చూపించిందండి ప్రేమ. నేను ప్రభు శరీరం తీసుకుంటాను కదండి, ఆ శరీరం నాకు నేర్పింది అదే. కాబట్టి నన్ను అవమానించిన వారికి కూడా నేను వందనాలు చెప్తాను. నేను వ్యాపారం కోసము అవసరం కొరకు చెప్పట్లేదండి.
నిజంగా అది ప్రేమ కిందకు వస్తుంది, నిజంగా అది స్నేహం కిందకు వస్తుంది, నిజంగా అది బాధ్యత కిందకు వస్తుంది. ఇలా చేసేది కప్ప. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, అర్థమైందని అనుకుంటున్నాను. స్నేహమైనా అంతే. ఎవరి మీద ప్రేమతో స్నేహం చేయకు, ఎవరి మీద కోపంతోనూ స్నేహం చేయకు, ఇంకెవరి మీద ద్వేషంతోనో నువ్వు అది చేయకు. అది కాదు, అది కరెక్ట్ కాదు. అది వికటించినప్పుడు మరీ చెప్తున్నాను, కడపటి స్థితి డేంజర్గా మారిపోతుంది. అప్పుడు అంటావు అంత మోసగాలే, ఎవ్వడు మోసం లేదు, అసలు నువ్వు చేసిందే కరెక్ట్ కాదు, నువ్వు అనుకుంటున్నావు అట్లా, అంత మోసగాలండి, ఎవరు నమ్మకూడదండి, అంత కాదు బిడ్డ, అది కాదు కదా, తప్పు అది. అసలు నువ్వు చేసుకున్న నిర్ణయమే తప్పు కదా. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, బాధ్యతతో చేద్దామండి. అది సువార్త అయినా పరిచర్య అయినా ఏమండి, ఏదైనా వాక్య పరిధిలో దేవుడిచ్చిన బాధ్యత క్రైస్తవుడిగా సాటి క్రైస్తవుని నిలబెట్టాలి. వాక్యం తెలిసిన వాడిగా మరో బలహీను నేను బలపరచాలి. ప్రార్థన పరునుగా మరో వ్యక్తికి నేను ప్రార్థన నేర్పించాలి. ప్రభు వైపు వారి హృదయాలను చేరబెట్టాలి, వారు ప్రభువుకు లోబడ్డట్టు చేయాలి. ఈ కాన్సెప్ట్ చేయండి. ఈ ప్రయత్నంలో మనం విఫలమైపోయినా అది సఫలం కిందకే లెక్క. అది కాకుండా ఎదుటివాని మీద నేను హీరో అవ్వాలి, ఎదుటివాడు నన్ను ప్రశంసించాలి, ఎదుటివాడు నన్ను గుర్తించాలి. ఎంతసేపు గుర్తిస్తారు వాళ్ళ గుర్తింపు? ఎంతసేపు ఉంటుంది నీకు ఓపిక? తిరగబడితే పరిస్థితులు ఎలా చెప్పు? కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, అటెన్షన్గా ఉండండి. మన కోపం దేవుని నీతిని నెరవేర్చదు. మరి ఏంటి దేవుని నీతిని నెరవేర్చేది? వాక్యం అండి. ఈ వాక్య ప్రకారంగా మనం నిర్ణయాలు తీసుకుందాం. ఈ వాక్య ప్రకారంగా బాగా ఆలోచించి ఇది నేను చేయగలనా లేదా అని మంచి ఉద్దేశంతో ఒక పట్టుదల కలిగి ప్రార్థనపూర్వకంగా శుద్ధమైన హృదయంతో ముందుకు వెళ్ళిపోదాం, ముందుకు వెళ్ళిపోదాం, ముందుకు వెళ్ళిపోదాం. నేను నిలబెట్టేది దేవుడు. నువ్వు చేయాలనుకుంటే దేవుడు పని, నువ్వు మహిమపరచాలనుకుంటే దేవుణ్ణి, ఆయన నువ్వు హెచ్చింపు చేయాలనుకుంటున్నావు. నువ్వు తగ్గిపోయినా, నీకు అవమానమైనా, నేను ఏమేమనుకున్నా పర్లేదు, వారి హృదయాలను ప్రభు వైపు త్రిప్పాలనుకుంటున్నావు. అది దేవుడు మెచ్చుకుంటాడయ్యా. ఖచ్చితంగా నీలాంటి వ్యక్తే దేవునికి కావాలి, నీలాంటి వ్యక్తే ఆ ప్రభుకు కావాలి. నీ కోసమే ఆయన వెతుకుతున్నాడు. దేవుని మనసును బాగా లెక్కలు కట్టండి ప్రియ దేవుని పిల్లలారా. అయ్యో నేను మోసపోయాను, తప్పు చేశానని ఫీల్ అవ్వకండి. నువ్వు మోసపోకముందే ఎలా మోసపోతావో బైబిల్ స్పష్టంగా చెప్పింది. నువ్వు ఓపికంటే చదువుదాం, చదువుదాం. నీకు అర్థం చేయించడానికి పరిశుద్ధాత్ముడు నీ పక్కనే ఉన్నాడయ్యా.